D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే మద్దిశెట్టి వర్గీయులు పామూరు వెళ్లిన విషయం తెలిసిందే. కానీ వాళ్ళ అంచనాలకు మూడంతలుగా మద్దిశెట్టి వర్గీయులు పామూరు వెళ్లడం హాట్ న్యూస్గా మారింది. వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు మొదలవు కార్యకర్తల వరకు సుమారు పదిహేడు వందల మంది వరకు పామూరు చేరినట్లు సమాచారం. గతంలో జరిగిన ఆత్మీయ విందు కంటే ఇది బాగా స్పెషల్గా మారింది.
నియోజకవర్గం నుండి మద్దిశెట్టి వర్గీయులు వెళ్లిన సమయంలో ఎమ్మెల్యే పార్టీ పెద్దలతో సమావేశమైనట్లు తెలుస్తుంది. భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్న క్రమంలో దర్శి నుండి పోటీ చేయడం పక్కా అంటూ మద్దిశెట్టి బ్రదర్స్ పామూరు వెళ్లిన నాయకులతో అన్నట్లు విశ్వసనీయ సమాచారం. మరో రెండు మూడు రోజుల్లోనే అందరికీ క్లారిటీ ఇస్తామంటూ చెప్పినట్లు టాక్ నడుస్తుంది. పామూరుకు చేరిన వారిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. నియోజకవర్గంలోని కాపులు సైతం ఎమ్మెల్యేకు అనుకూలంగా నిర్ణయాలను తీసుకుంటున్నట్లు సమాచారం. మరో రెండు మూడు రోజుల్లో కాపులంతా ఐక్యంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. రెడ్డి, కమ్మ సామాజిక వర్గాల నుండి కూడా ఎక్కువగానే హాజరైనట్లు తెలుస్తుంది. ప్రధానంగా కురిచేడు, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల నుండి ఎమ్మెల్యే వర్గీయులు ఆత్మీయ విందుకు ఎక్కువగా హాజరైనట్లు సమాచారం. దొనకొండ, దర్శి మండలాల నుండి బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు ఎక్కువగా వెళ్లినట్లు సమాచారం. రానున్న ఎన్నికలకు దర్శి నుండి బరిలో దిగడం ఖాయమనే సంకేతాలు మద్దిశెట్టి బ్రదర్స్ ఇచ్చినట్లు హాట్ న్యూస్ తెలుస్తుంది. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.